జిల్లా పాడేరులో ఏఐటియుసి ఆధ్వర్యంలో గిరిజన మాలిల సమస్యల పరిష్కారం కోసం నిరసన ర్యాలీ చేపట్టారు పాడేరు ఐటీడీఏ వద్ద నుండి జిల్లా కలెక్టరేట్ వరకు గిరిజన ప్రాంతంలో జీసీసీల వద్ద విధులు నిర్వర్తిస్తున్న అమాలీలు తమ సమస్యల పరిష్కారం కోసం భారీ ర్యాలీ నిర్వహించారు జీసీసీల వద్ద పనిచేస్తున్న కళాశీల వారికి పనికి తగ్గ వేతనం చెల్లించాలని జీసీసీ వాహనాల వద్ద లోడింగ్ అన్లోడింగ్ చేస్తున్న పనులకు సంబంధించి పర్సంటేజ్ తరగతి ఉద్యోగులుగా పరిగణించాలంటూ విధులు చేస్తున్న సమయంలో చనిపోయిన వారి కుటుంబాలకు పది లక్షల రూపాయలు ఎక్స్క్రీష చెల్లించాలని కోరారు అధిక బరువులు మోయటం వలన త్వరగా వృద్ధాప్యం వస్తుందని వృద్ధాప్య రుసుముగా అదనంగా లక్ష రూపాయలు చెల్లించాలని కార్యక్రమంలో ఏఐటియుసి విశాఖ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ కే రహ్మాన్ ఏఐటియుసి నాయకులు మన్మహదరావు కాసుబాబు తదితరులు పాల్గొన్నారు పనిచేస్తున్న ప్రజలకి ఆహార ధాన్యాల సరఫరాలో కీలకమైన పాత్ర నిర్వహిస్తున్న హమాలీలు అనేది జిల్లా నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ ధర్నా కార్యక్రమం అనేది చేయడం అనేది జరుగుతూ ఉంది ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు అనేది రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లై కార్పొరేషన్కి కానీ జీసీసీలో పనిచేస్తున్న హమాలీస్కి కానీ కూలీ రేట్లు పెంచకుండా గత పద్నాలుగు నెలల నుంచి కూడాను వాళ్ళని చాలా ఇబ్బందులు అనేది ఈరోజు గురిచేస్తూ ఉన్నది దాదాపు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అనేది కూలీ రేట్లు అనేది పెంచాలి చాలా నామమాత్రంగానే కూలి రేట్లు అనేది పింటా బస్తాకి అనేది ఇటీవల కాలంలో మూడు రూపాయలు అనేది పెంచడం అనేది జరిగింది కానీ పద్నాలుగు నెలల నుంచి కూడాను కో వాళ్ళకి జీవో అనేది విడుదల చేయకుండా ఈ రోజుకి కూడాను ఈరోజు ఇబ్బందులు గురిచేయడం అనేది జరుగుతూ ఉంది జీవోను విడుదల చేయకపోతే కూలి రేట్లు అనేది అమలు చే అమలు కావు అందువల్ల ఏంటంటే కూలి రేట్లు అనేది ఇప్పటికైనా జీవోను విడుదల చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది డిమాండ్ చేస్తూ ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా బంధు కూడా నిర్వహించడం జరిగింది ఒక ఒక రోజు అనేది బంద్ నిర్వహించడం జరిగింది అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేది సివిల్ సప్లై ఎండీ కానీ కమిషనర్ కానీ అలాగే మినిస్టర్ గారు కూడా వెంటనే ఇన్వాల్వ్ అయ్యి మీరు అనేది బంద్ని అనేది విరమించండి వెంటనే కూలి రేట్లు పెంచుతూ జీవన విడుదల చేస్తామని హామీ అనేది ఇవ్వడం అనేది జరిగింది హామీ ఇచ్చే ఈరోజుకి పదిహేను రోజులు అయ్యింది దిక్కు ముక్కు లేని విధంగా ఈరోజు కూడా జీవన విడుదల చేయలే ఒకవేళ కానీ ఇదే పరిస్థితి వచ్చి దీర్ఘకాలికంగా మీరు ఇదే వంకు పట్టతోటి వెంటనే జీవాన్ని విడుదల చేయకుండా వాళ్ళ కూలి రేట్లు పెంచకుండా ఇంకా కూలి ఇంకా కాలయాపన చేసినట్లయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా జీసీసీలో పనిచేస్తున్న హమాలిసి కానీ సివిల్ సప్లైస్లో పనిచేస్తున్న హమాలిసి కానీ ఒక కార్యాచరణ అనేది రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా నిర్ణయించుకుంటున్నాం దాని ప్రకారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క బస్తాను కూడా ఎత్తడానికి వేయలేదు దించడానికి వేయలేదు పనులు అనేది పూర్తిగా బంద్ చేయడానికి కూడా వెనకాడే సమ సమస్య లేదు ఈ సందర్భంగా మేము తెలియజేయడం వల్ల ఉంది అందువల్ల ఏంటంటే ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపి కళాశీల పట్ల చిన్న చూపు అనేది వైఖరి మానుకొని వెంటనే మినిస్ట్రీ గారు సివిల్ సప్లై కమిషనర్ ఎమ్డి హామీ ప్రకారంగా జీవాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం స్టేట్ సంస్థ సభ్యుల్ని ప్రధానంగా ఈరోజు ఏదైతే కొండకోనలో పనిచేస్తున్న ఈరోజు జీసీసీ అమాలి కార్మికులు ఎవరైతే ఉన్నారో నేటి వరకు కూడా పద్నాలుగు నెలలైనా కూడా వీళ్ళు తాలూకా లోడింగ్ అన్లోడింగ్ ఛార్జీలు అనేది ఈరోజు కూడా పెంచట్లేదు ఈరోజు నిత్యావసర వస్తువు ధరలు అనేది ఆకాశానికి అంటుకుంటున్నాయి ఈరోజు ఎవరైతే షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ ఇతర రంగాల్లో పనిచేసిన వాళ్ళకి అందరికీ కూడా ఆరు నెలలకు ఒకసారి డిఏ పెంచుతున్నారు కరువు బి పెరుగుతుంది అది పన్నెండు అది పన్నెండు పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ సిక్స్టీన్ పర్సెంట్ అనేది పెరుగుతుంది నేటి వరకు వీళ్ళకు రెండున్నర సంవత్సరాలు అగ్రిమెంట్ తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు ఎన్నిసార్లు నిత్యావసర ధరలు పెరిగినా కూడా వీళ్ళకి అనేది ఈ అగ్రిమెంట్ అనేది చేయట్లేదు దీనివల్ల వీళ్ళకి వస్తున్న ఆదాయం కూడా రోజు కూడా తగ్గిపోతుంది రెండోది వీళ్ళు బస్తాలు మోయడం వల్ల అప్పుడు కింద బస్తాలు ఏవైతే మోయడం వల్ల వృద్ధాప్యం కూడా రోజు దిగజారుతుంది అంటే అరవై సంవత్సరాలు ఈరోజు గవర్నమెంట్ అనేది అరవై రెండు సంవత్సరాలకు రిటైర్మెంట్ అనేది పెంచింది యాభై ఎనిమిది నుంచి నాలుగు సంవత్సరాలు పెంచి అరవై రెండు దాకా తీసుకొచ్చింది వీళ్ళు యాభై సంవత్సరాలకి రిటైర్ అయ్యే పరిస్థితి అనేది ఉంది వీళ్ళు మంచాన్ని పడుతున్నారు కనీసం చాలా మంది లారీలు వెళ్ళి లోడింగ్ ఎక్కడైతే డంప్ చేయాలో డంప్ చేసే దగ్గరకు కొంతమంది ప్రమాదాలు చనిపోయడం కూడా జరిగింది అటువంటి చనిపోయిన ప్రతి కళాశీకి కూడా పది లక్షలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎక్స్రే ఇవ్వాలని అలాగే సహజమన్న ఎవరైనా చనిపోయినా ఐదు లక్షలు ఇవ్వాలనేది ఒక చట్టం అనేది కూడా చేయాలని వీళ్ళకి తో కూడిన గ్రాడ్యుటీ కూడా ఈరోజు ఏదైతే వీళ్ళు వీళ్ళు వృద్ధి రిటైర్ అయిపోయిన స్టేజ్కి అనేది గ్రాడ్యుటీ ఫలితంగా ఒక లక్ష రూపాయలు ఇవ్వాలనేది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో కళాశీలు ఎవరైతే జిల్లా వ్యాప్తంగా ఉన్న కళాశీలు జీసీసీ కళాశీల సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తాం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకరోజు సమ్మె కూడా చేస్తాం దానికి వీళ్ళు హామీ ఇచ్చి హామీని అనేది విరమించారు తప్పగానే నేటి వరకు కూడా ఇది ఒక అమలు చేయలేని పరిస్థితి అనేది ప్రభుత్వం అనేది ఉంది ఒకసారి మనం ఆలోచన చేయాలి వీళ్ళు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళ జీతాలు అనేది లక్షలాది రూపాయలు పెంచుకుంటున్నారు వీళ్ళు టీఏ కానీ డీఏ కానీ అన్నీ కూడా అన్నీ కూడా ఈరోజు ఎమ్మెల్యేలు అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి రిటైర్ అయిపోయిన కార్మికులు రెండు వేల ప రెండు వేల రెండు నుంచి ఫెన్షన్ తీస్తారు వీళ్ళకి జీవితాంత కూడా యాభై వేల రూపాయలు ఫెంక్షన్ వచ్చే విధంగా కూడా అంటే ఎంపీగా గెలిస్తే యాభై వేలు రెండోది ఎమ్మెల్యే గెలిస్తే యాభై వేల రూపాయల దాకా కూడా ఈరోజు ఫంక్షన్ అనేది ప్రజల సొమ్ము అనేది వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు మరి ఆ విధంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉండేటప్పుడు కళాశీలు అనేది ఈరోజు ఎవరైతే సివిల్ సప్లై సౌకర్యాలకి మరి సప సరఫరా చేస్తున్నా ఈరోజు ఏదైతే బియ్యం కానీ పప్పు కానీ ఏవైతే ఈ దినుసులు ఉన్నాయో ఈ దినుసుల మీద పనిచేస్తున్న కార్మికులు మీరు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారని ఏఐటీస్గా డిమాండ్ చేస్తున్నాం దీన్ని తొందరగా సమస్య పరిష్కారం చేయాలి లేకపోతే పెద్ద ఎత్తున అంచనాంచినగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం